అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. ఈరోజు వినబోయే పాకెట్ నవల వసంత శిశిరం చాప్టర్ వన్. అది ఒక అందమైన పల్లెటూరు. ప్రకృతి పచ్చదనంతో చూడటానికి ఎంతో రమణీయంగా ఉంది. ప్రజలు పొలాలలో పనులు చేసుకుంటూ ఉన్నారు. పొలం గట్టున ఓ అందమైన పడుచు వయసులో ఉన్న అమ్మాయి వారందరినీ చూసి చిరునవ్వులు చిందిస్తుంది. ఆమె ముఖం ఈ ప్రపంచంలోని ఆనందం మొత్తం రాసిపోసినట్లుగా వెలిగిపోతుంది. అంతలోనే ఎక్కడి నుంచో వచ్చింది ఒక ఆడమనిషి. వచ్చి గట్టిగా ఆమె చెయ్యి పట్టుకొని, అరే ఏం చేస్తున్నారు పిన్ని అని ఆ అమ్మాయి అడుగుతున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి లాక్కెళ్తుంది. ఆమె పట్టుకున్న చోట చేతిపై ఎర్రటి గీతలు కనపడడంతో పాటు విపరీతంగా నొప్పి కలిగి అప్పటి వరకు సంతోషంగా ఉన్న ఆమె ముఖంలో బాధ కనపడుతుంది. ఆ ఆడమనిషి ఆ అమ్మాయిని లాక్కెళ్ళి ఒక వ్యక్తి కాళ్ళ దగ్గర ఈడ్చిపడేసింది. అప్పటికే అక్కడ పుస్తకాలు, కాగితాలు ఇలా చాలా చదువుకు సంబంధించిన వస్తువులు గుట్టగా పోసి ఉన్నాయి. తన వస్తువులు అన్నీ అలా కింద పడి ఉండటం చూసిన ఆ అమ్మాయి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నాన్న ప్లీజ్ నాన్న, వీటినేం చెయ్యొద్దు నాన్న అని బ్రతిమలాడుతుంది. ఇంతలో ఆ ఆడమనిషి ఆ అమ్మాయి జుట్టు పట్టుకొని, చేసిందంతా చేసి ఇప్పుడు నంగనాచి మాటలు చెప్తున్నావా అంటూ ఆమెను కోపంగా ఆ పుస్తకాల గుట్టపైకి విసిరేసింది. ఇంతలో మరో వ్యక్తి వచ్చి పెట్రోల్ డబ్బా మూత తీసి ఆ అమ్మాయి పైన పుస్తకాలపైన కుమ్మరించాడు. ఆ అమ్మాయి భయంతో తనను వదిలేయమంటూ ఏడుస్తూ బ్రతిమాలుతుంది. అప్పుడు ఆ ఆడమనిషి అగ్గిపెట్టె తీసి ఆ అమ్మాయి తండ్రికి ఇవ్వగా అది చూసిన ఆ అమ్మాయి భయపడుతూ, నిజంగా నేనేం చేయలేదు నాన్న, నేను ఏ తప్పు చేయలేదు, నేను మీ కూతుర్ని, జరిగిన దాంట్లో నా తప్పేం లేదు అంటూ ఏడుస్తూ బాధతో రెండు చేతులు ఎత్తి నన్ను వదిలేయండి ప్లీజ్ అంటూ దండం పెట్టింది. అంతలా ఏడుస్తూ బ్రతిమలాడుతున్న అక్కడ ఉన్న ఎవరూ ఆమెపై కనికరం చూపించడం లేదు. ఆ అమ్మాయి ఆమె తల్లి వంక చూడగా ఆమె దూరంగా ఉండి కన్నీటి పర్యంతమై ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. ఇంతలో ఆమె తండ్రి అగ్గిపుల్లను వెలిగించాడు. అది చూసిన ఆమె తన తండ్రి వంక దీనంగా చూస్తుండిపోయింది. అతను ఆ నిప్పు పుల్లను ఆమె పైకి విసిరేశాడు. చూస్తుండగానే ఆ అమ్మాయికి పుస్తకాలకి నిప్పు అంటుకుంది. ఆ మంటల్లో చిక్కుకున్న అమ్మాయి విలవిల్లాడిపోతుంది. ఊపిరి అందక నేనేం తప్పు చేయలేదు నాన్న అంటూ గట్టిగా అరిచింది. ఈ సంఘటనకు మంచంపై నిద్రపోతున్న శిశిరకు ఒళ్ళంతా చెమటలు పట్టి ఊపిరాడక ఒక్క ఊతటిన నిద్రలేచింది. అప్పుడే అర్థమైంది అది ఒక పీడకల అని. చెమటలు తుడుచుకుంటూ ఓరి దేవుడా, ఎంత పిచ్చికల అనుకొని గడియారం వంక చూడగా టైం ఉదయం ఐదు నలభై ఐదు అయింది. తెల్లవారిపోయిందిలే అనుకొని బెడ్పై నుంచి లేచి బాత్రూంకి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయ్యాక వచ్చి అలమరా నుంచి ట్రాక్ పాయింట్స్ తీసుకొని డ్రెస్సు మార్చుకొని బాకా పాక్ తగిలించుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని రోడ్డుపై జాగింగ్ మొదలుపెట్టింది. అలా ఇరవై నిమిషాల తర్వాత ఆ ఊరి సెంటర్కు చేరిన శిశిర అక్కడ తను ఎప్పుడూ వెళ్ళే షాపుకు వెళ్ళి పాలు ఇంకా కావలసిన కూరగాయలు కొనుక్కొని బ్యాగ్లో వేసుకొని తిరిగి ఇంటికి జాగింగ్ చేసుకుంటూ వచ్చింది. ఇది ఆమెకి డైలీ రొటీన్. కిచెన్లో అప్పటికే నిద్రలేచి వంట చేయటం స్టార్ట్ చేసిన ఉమని చూసి గుడ్ మార్నింగ్ ఉమా, అప్పుడే లేచేసావా అంటుంది. అలా అంటున్న శిశిరను సీరియస్గా చూస్తూ గుడ్ మార్నింగ్ అప్పుడే అంటున్నావా, టైం ఎంతైందో తెలుసా అని అడుగుతుంది ఉమా. గోడకు ఉన్న గడియారం వంక చూసిన శిశిర ఓ my God ఏడుంబావా అంటూ త్వరగా రూమ్లోకి పరిగెడుతుంది. అలా పరిగెడుతున్న ఆమెను చూసి నవ్వుకుంటూ ఏయ్ శిశిర, వేడి నీళ్లు వస్తాయి, గీజర్ వెయ్యకు అని అరుస్తుంది ఉమా. అప్పటికే రూమ్లో టవల్ ఇంకా డ్రెస్ తీసుకుంటున్న శిశిర ఓకే అని చెప్పి ఫాస్ట్గా బాత్రూంలోకి దూరిపోతుంది. పదిహేను నిమిషముల తర్వాత బయటికి వచ్చి అద్దంలో తనను తాను చూసుకుంటూ త్వరగా శిశిర, అసలే ఎగ్జామ్ ఉంది ఇవాళ అని తనతో తానే చెప్పుకుంటూ త్వరగా రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది. అప్పటికే వంట చేసి తను తయారవ్వడం కోసం రూమ్కి వెళ్ళిపోతుంది ఉమా. కిచెన్లోకి వెళ్ళిన శిశిర అక్కడ ఉమ వండిన వంటలను చూసి వావ్ లవ్ you Uma అని సంతోషంగా కబ్బోర్డ్లో ఉన్న నాలుగు బాక్సులను తీసి లంచ్ బ్యాగ్స్ ప్యాక్ చేసి వాటిని హాల్లో ఉన్న టేబుల్పై పెడుతుంది. తర్వాత తన ప్లేట్లో ఇడ్లీ చట్నీ సర్వ్ చేసుకొని చక్కగా సోఫాలో చేరిపోయి తినటం మొదలు పెడుతుంది. ఇంతలో ఉమ కూడా రెడీ అయ్యి వాళ్ళ ఇద్దరి బ్యాగ్స్ తీసుకొని హాల్లోకి వస్తుంది. ఉమను చూసిన శిశిర లేచి వెళ్ళి ఉమకు నోట్లో ఫుడ్ పెడుతుంది. ఈలోగా ఉమ ఇద్దరి బ్యాగ్స్ చెక్ చేసి ఎగ్జామ్స్ కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయా లేదా అని వెరిఫై చేస్తుంటుంది. ఈలోపు తీరికగా రెడీ అయ్యి రూమ్ నుంచి బయటకు వస్తారు వీణ ఇంకా మధు. ఉమా శిశిరలు అంత క్లోజ్గా ఉండడం చూసి మనసులో జలసీగా ఉన్నప్పటికీ బయటికి కనపడనివ్వకుండా ఈ ఇంట్లో మేం కూడా ఉన్నాం శిశిర, బ్రేక్ఫాస్ట్ రెడీ అయిందని చెప్తే అరిగిపోతారా ఏంటి అని అసూయతో లేని నవ్వును పెదవులపైకి తెచ్చుకుంటూ అడుగుతుంది మధు. అయ్యో అలా ఏం లేదు మధు, మీరు రెడీ అవుతూ ఉంటారేమో వస్తారు కదా అని వెయిట్ చేస్తున్నా, కావాలంటే చూడు లంచ్ ప్యాక్ చేసేసా అంటూ తన ప్యాక్ చేసిన బాక్స్ వైపు చూపిస్తూ అంది శిశిర. మధు మనసుని చదివిన ఉమ వెంటనే కల్పించుకొని మధు మీరు కూడా ఇక్కడ ఉంటున్నారు కాబట్టి మీరు కూడా త్వరగా లేచి మాకు హెల్ప్ చేస్తే మనం ఇంకా ఎర్లీగా కాలేజీకి వెళ్ళిపోవచ్చు కదా, మనకి టైం ఇంకా వర్క్ రెండూ సేవ్ అవుతాయి. అలా చేస్తే నువ్వు ఇప్పటిలా శిశిరని క్వశ్చన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు కదా. ఆ మాటలు సాధారణంగా ఉన్నప్పటికీ మీరు మాకు హెల్ప్ చెయ్యకపోగా మీ పనులకు మాపై ఆధారపడుతూ మమ్మల్నే అంటున్నారా అనే ఉమ మనసులోని భావాలను చెప్పకనే అర్థం చేసుకున్నారు వీణా మధులు. నిజమే, కాలేజీలో చదువుకుంటున్న వీరు నలుగురు ఆ కాలేజీకి దగ్గరలోనే ఉన్న ఒక ఇంటిని అద్దెకి తీసుకొని ఉంటున్నారు. చెప్పటానికి నలుగురు షేరింగ్ అనే కానీ ఆ ఇంట్లో పని మొత్తం చేసేది మాత్రం శిశిర ఉమలే. ఎప్పుడైనా మధు వీణ ఆ ఇంట్లో వర్క్ చేశారంటే వారికి ఏదో అవసరం ఉంది అని ఇట్టే అర్థమవుతుంది శిశిర ఉమలకి.
బ్రేక్ఫాస్ట్ చేసి త్వరగా కాలేజీకి వెళ్ళిపోతారు నలుగురు. ఎగ్జామ్స్ కోసం సీరియస్గా ప్రిపరేషన్ చేసుకుంటున్న శిశిర దగ్గరికి వచ్చిన మధు వీణలు, శిశిర నువ్వు చేసే ప్రిపరేషన్ మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవా, అప్పుడు నీకు ప్రిపరేషన్ అవుతుంది, మాకు కూడా హెల్ప్ చేసిందని అవుతావు అంటూ రిక్వెస్ట్గా అడుగుతుంది వీణ. సరే అని నవ్వుతూ తల ఊపి తను ప్రిపేర్ చేసిన నోట్స్ని వాళ్ళకి అందిస్తుంది శిశిర. అలా ఒక్కో కాన్సెప్ట్ని వాళ్ళకి అర్థమయ్యేలా సింప్లిఫై చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అది చూసిన ఉమ తల కొట్టుకుంటూ, ఈ తింగరతి ఎందుకు వీళ్ళకి హెల్ప్ చేస్తుంది, రాత్రంతా సినిమాలు డ్రామాలు చూసి బుక్ తెరవకుండా ఇప్పుడు వచ్చి శిశిరను ఇబ్బంది పెడుతున్నారు దొంగ మొహాలను మనసులోనే తిట్టుకుంది. శిశిర ఎక్స్ప్లెనేషన్ని ఇంప్రెస్ అయ్యి చాలామంది స్టూడెంట్స్ ఆమె చుట్టూ చేరి వాళ్ళు కూడా ఆ క్లాసుని వింటుంటారు. ఇది ఇలా ఉండగా వాళ్ళ క్లాస్కి ఒక లెక్చరర్ వచ్చి డయాస్ పైకి వెళ్ళి, స్టూడెంట్స్ ఒక ముఖ్యమైన అనౌన్స్మెంట్ అంటూ అరుస్తాడు. స్టూడెంట్ అందరూ సైలెంట్ అయ్యి ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చొని అతను ఏం చెప్తారా అని వెయిట్ చేస్తున్నారు. క్లాస్ సైలెంట్ అవ్వడం చూసిన లెక్చరర్ వాళ్ళతో, డియర్ స్టూడెంట్స్, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇవాళ జరగాల్సిన ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది. ఇంకా ఎగ్జామ్ డేట్ ఫైనల్ కాలేదు. అయిన వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి క్లాస్ నుంచి వెళ్ళిపోయాడు. ఆ అనౌన్స్మెంట్కి కొంతమంది సంతోషపడితే ఇంకొంతమంది ఈ ఎగ్జామ్కి మళ్ళీ చదవాలా అని బాధపడ్డారు. శిశిర మాత్రం, దేవుడా ఇదేదో ముందే చెప్తే ఇలా కాలేజీకి రావటం తప్పేదిగా అంటూ ఉమతో సరే పోదాం పదవే అంటుంది. క్లాసు నుంచి బయటకు వచ్చి కారిడార్లో నడుచుకుంటూ వెళ్తున్న శిశిర ఉమలను డాష్ ఇచ్చుకుంటూ ఇద్దరు అమ్మాయిలు ఒకరితో ఒకరు త్వరగా పదవే, రూమ్కి వెళ్ళి my strange హీరోని చూద్దాం అనుకుంటూ పరిగెడతారు. ఆ వేగానికి కింద పడిపోయి నిలదొక్కుకొని కోపంగా తల ఎత్తి చూసిన శిశిరకు మధు వీణలు పరిగెడుతూ కనపడతారు. అప్పటికే వాళ్ళ మాటలు కూడా వింటుంది శిశిర. ఉమతో, my strange హీరోనా, ఎవరతను, అయినా మన ఇంటికి ఏ హీరో వస్తున్నాడు అంటూ అయోమయంగా అంటుంది. ఆ ప్రశ్న విన్న ఉమ నవ్వుకుంటూ శిశిర తలపై ముడుతూ, తింగరి శిశిర, వాళ్ళు మాట్లాడేది మన ఇంటికి వచ్చే హీరో గురించి కాదు, my strange hero అనే కొరియన్ డ్రామా గురించి. ఆ డ్రామా చూడటానికి పరిగెడుతున్నారు అక్కలిద్దరు అని వెటకారంగా అంటుంది. ఇందాక నా దగ్గరకు వచ్చి ప్రిపరేషన్ హెల్ప్ అన్నారు, ఇప్పుడు టైం ఉంది చదువుకోవచ్చు కదా అంటుంది శిశిర. అందరూ నీలా ఉంటారని అనుకోకు శిశిర, వాళ్ళు తక్కువేం కాదు, ఏ ఎండకు ఆ గొడుగు పట్టే రకాలు. లాస్ట్ టైం నీ మీద రూమర్స్ క్రియేట్ అయిన టైంలోనూ ఇంకా హైదరాబాద్లో జరిగిన సంఘటనకు సంబంధించి వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందేమో అని నాకు డౌట్గా ఉంది అంటున్న ఉమ వైపు చూసి ఆమె అన్న హైదరాబాద్ సంఘటన అన్నమాట వినగానే శిశిర మూగబోయింది. ఆమె ముఖం బాధతో నిండిపోయింది. అది గమనించిన ఉమ తన చెవులు తానే పట్టుకుంటూ, సారీ శిశిర, నీకు ఆ సిచ్యువేషన్ గుర్తు చేయాలని కాదు, కాకపోతే నాకు వాళ్ళ మీద స్ట్రాంగ్గా డౌట్ ఉంది, అది చెప్పాలనే ఇలా అని అంటున్న ఉమతో కళ్ళు తుడుచుకుంటూ, అదేం లేదు ఉమా, నేను బాగానే ఉన్నాను అంటుంది శిశిర. అయితే సరే మనం క్యాంటీన్కి వెళ్దాం పదా, నాకు జ్యూస్ తాగాలని ఉంది అని అంటుంది ఉమ. సరే అని తల ఊపి అక్కడి నుంచి ఇద్దరూ క్యాంటీన్ వైపు నడుస్తారు. నిజానికి ఉమ శిశిరని ఆ మూడ్ నుంచి బయటికి తీసుకురావాలి అనుకొని క్యాంటీన్కి వెళ్దాం అంటుంది.
వాళ్ళ క్యాంపస్ నుంచి క్యాంటీన్కి వెళ్ళాలి అంటే గ్రౌండ్ని దాటి వెళ్ళాలి. గ్రౌండ్లో అప్పటికే కొంతమంది ఆడుకుంటూ ఉన్నారు. వీరిద్దరూ నడుచుకుంటూ వెళ్ళటం చూసిన ఒక అబ్బాయి తన పక్కనే ఉన్న విహాన్ని పిలిచి శిశిరా వాళ్ళని చూపిస్తాడు. వాళ్ళని చూసిన విహాన్ వెంటనే తన గ్యాంగ్తో శిశిరా వాళ్ళ ముందుకెళ్ళి అడ్డంగా నిలబడతాడు. అడ్డంగా వచ్చింది ఎవరా అని తల ఎత్తిన శిశిర ఉమలకు వెటకారంగా నవ్వుతూ నిలబడి కనపడతాడు విహాన్. హాయ్ శిశిర, యాక్చువల్లీ ఇవాళ ఫ్రెండ్స్ అంతా ఎంజాయ్ చేయడానికి హోటల్కి వెళ్తున్నాం, వస్తావా అంటూ తప్పుడు ఉద్దేశంతో శిశిరని అడుగుతాడు విహాన్. చీ అంటూ వాళ్ళని తప్పించుకుని దాటి వెళ్ళిపోతుంటారు శిశిర ఉమలు. నేను బుక్ చేసింది కూడా ఫైవ్ స్టార్ హోటలే, చాలా సౌకర్యంగా ఉంటుంది అని వెళ్ళిపోతున్న వాళ్ళని చూసి ఒత్తి పలుకుతూ అంటాడు విహాన్. ఆ మాటలకు కోపం వచ్చిన ఉమ వాడిని కొట్టాలని వెనక్కి తిరగబోతుండగా ఆమె చేతిని పట్టుకొని ఆపేస్తుంది శిశిర. ఏంటే నువ్వు, వాడు ఇష్టం వచ్చినట్లు ఏది పడితే అది వాగుతుంటే ఊరుకోవాలా వాడిని అంటున్న ఉమతో, ఏది పడితే అది అని నువ్వే అంటున్నావు, నిజం కాదు అని మనకు తెలుసు, దారిని పోయే కుక్క ఏదైనా మొరుగుతుంది, పట్టించుకోకూడదు అంటూ ఉమ చేతిని పట్టుకున్న శిశిర గబగబా క్యాంటీన్ వైపు అడుగులు వేస్తుంది. ఇద్దరు జ్యూస్ ఆర్డర్ చేసి టేబుల్ దగ్గర కూర్చొని తమ ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఆర్డర్ రాగానే ఇద్దరు తాగటం స్టార్ట్ చేస్తారు. జ్యూస్ సిప్ చేస్తున్న శిశిర ఫోన్ మోగుతుంది. ఫోన్ చూసిన శిశిర షాక్ అవుతుంది. ఆమె ముఖంలో భయం, ఇంకా సంతోషం కూడా కనపడుతుంది. అది అబ్జర్వ్ చేసిన ఉమ ఎవరే అది అని అడుగుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.